నర్సరీలు విత్తన కంపెనీలకు రైతులకు మధ్య వారధులు. నాణ్యమైన విత్తనాలు నాటి ఆరోగ్యమైన మొక్కలను రైతులకు అందిస్తూ ఉంటాయి. పొరపాటున ఆ నారు నకిలీ విత్తనానిదైతే రైతులు నట్టేట ముంచిన ఘటనలు ఉన్నాయి. తప్పు విత్తనం తయారు చేసిన కంపెనీదైనా లేక బాధ్యత తీసుకున్న నర్సరీదైనా నష్టపోయేది మాత్రం రైతులే. అలాంటి అక్రమాలకు ప్రభుత్వం అడ్డుకట్ట వేయనుంది. అధీకృత నర్సరీలకు నారు ఉత్పత్తి చేసే అనుమతి ఉంటుందంటూ ఈ ఏడాది నుంచి నర్సరీ చట్టాన్ని మరింత పటిష్టం చేయనుంది. నర్సరీలకు నిబంధనలతో కూడిన అనుమతులు జారీ చేస్తూ పకడ్బందీ చర్యలు తీసుకుంటోంది. ఫలితంగా నర్సరీల నారును విరివిగా నాటుకునే కృష్ణా జిల్లా రైతులకు బాధలు తప్పనున్నాయి.
మిరప, టమోటా, వంగ, క్యాబేజీ, బంతినారు మొక్కలను సింహభాగంగా నర్సరీలోనే పెంచుతుంటారు. ఈ సీజన్లో అయితే మిరపనారు భారీగా పెంచుతారు. పశ్చిమ కృష్ణాలో ఈ ఏడాది పత్తి కన్నా మిరప సాగు వైపు రైతులు ఆసక్తి చూపుతున్నారు. ఈ పరిస్థితుల్లో సొంతంగా నారు పెంచాలా లేక నర్సరీల నుంచి కొనుగోలు చెయ్యాలా అనే సందిగ్ధం రైతుల్లో ఉంది. గతంలో నకిలీ నారు వల్ల కలిగిన నష్టాలు పునరావృతమవుతాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. కొందరు నర్సరీ యజమానులు విత్తన కంపెనీల స్వార్థం వల్ల రైతులు ఏటా నష్టపోతున్నారు. ప్రస్తుతం వాటిని నిర్మూలించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఈ ఏడాది నుంచి నర్సరీ చట్టాన్ని కట్టుదిట్టం చేయనుంది. నర్సరీలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు గతేడాది నుంచే నర్సరీ యజమానులకు నిబంధనలతో కూడిన అనుమతులు జారీ చేస్తోంది.
మనకు నర్సరీ యాక్ట్ ఈ సంవత్సరం మనం కొద్దిగా గట్టిగా అమలు చేయమని అందరు అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మన సంబంధించిన మొక్కలు ఎక్కడైనా ఎవరైనా పెంచుకుంటున్నారు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అక్కడ లోకల్ గా horticulture officer, assistant director horticulture ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని లైసెన్స్ అబ్టైన్ చేసుకోవాలి. మన దగ్గర లైసెన్స్ ఉంటే దానివల్ల నర్సరీ గ్రోవర్స్ మీద కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి మొక్కలు తయారు చేసుకుంటున్నారు, ఎవరికి అమ్ముకుంటున్నారు, రేపు భవిష్యత్తులో అనుకోండి ఏదైనా అంటే క్రాప్ బాగా రాలేదు because of plant quality is not good, అటువంటి పరిస్థితిలో అది మనం ట్రేస్ చేసుకొని అవసరమైన చర్యలు తీసుకోవచ్చు. మన డిపార్ట్మెంట్ ద్వారా ఈ నర్సరీ గ్రోవర్స్ తర్వాత నర్సరీలో పనిచేస్తున్న లేబర్ కి ట్రైనింగ్ ఏర్పాటు చేయమని చెప్పాము. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అంటే ఈ ఒక మోడల్ నర్సరీ ఏ విధంగా ఉండాలి, సోయింగ్ ఎట్లా చేయాలి, డిజీజ్ అండ్ జర్మ్ ఫ్రీ మొక్కలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాళ్ళు ఉత్పత్తి చేసిన మొక్కలు రైతు వాళ్ళ పంటకి తీసుకుంటున్నారు కాబట్టి అది మంచి క్వాలిటీగా ఉన్న అప్పుడే వాళ్ళకి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా రైతులకి కూడా ఒక అవగాహన అంటే వాళ్ళు కూడా ఈ సీడ్ కొనుగోలు చేసినప్పుడు సర్టిఫైడ్ కంపెనీ నుంచి, సర్టిఫైడ్ స్టోర్ నుంచి మాత్రమే కొనుగోలు చేసుకోవాలి.
షెడ్నెట్ల కింద ప్రోట్రేలలో పెరిగిన నారు నాటితే మిరపతోట ఆరోగ్యంగా పెరిగి తెగుళ్లు తట్టుకోవడంతో పాటు అధిక దిగుబడులునిస్తుందని ఉద్యాన శాఖ అధికారులు సూచిస్తున్నారు. షెడ్నెట్ల ఏర్పాటు చాలా మంది రైతులకు ఉండదు. అంతేకాక కూలీల లభ్యత కూడా చూసుకోవాలి. దీంతో ఎక్కువ మంది రైతులు బయట నుంచి నారు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే మిరపలో ఎక్కువగా వ్యాపించే తెగుళ్లను అరికట్టే దిశగా ప్రయోగాలు చేయాలని కోరుతున్నారు.
ఇంతకుముందు మేమంటే దెబ్బ పెంచుకునే వాళ్ళం. అంటే మేము సొంతంగా విత్తనాలు కొనుక్కొచ్చి మళ్ళీ మేము వేసు నాటుకుంటాం. అయితే ఈ సంవత్సరం ఏంటంటే నాకు అరక వ్యవసాయం పని ఉందండి, అరకపోవడం కుదరపోవడం వల్ల ఏంటంటే ఆర్డర్ ఇద్దామని చెప్పి ఒక నాయకర్ అయితే నమ్మకం అని చెప్పి వచ్చాం. నా నర్సరీ కొంచెం సేఫ్టీగా ఉంది సార్, ఎందుకంటే ఇది వీళ్ళు జాగ్రత్తగా పెంచుతారు. దెబ్బ వల్ల ఏంటంటే కొంచెం తెగుళ్ళు ఎక్కువ వస్తాయి సింగిల్గా ఉండటం వల్ల. వీళ్ళు ఏంటంటే మొత్తం ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఎనీ టైం అబ్జర్వేషన్లో ఉంటారు వీళ్ళు. నెట్ వల్ల ఏంటంటే దోమలు తగ్గిపోద్ది, అది ఒక కొంచెం సేఫ్టీ. బాగా మామూలుగా అయితే ఆగస్టులో నాటేస్తాండి, అది జనవరిలో మన కోతకు వచ్చేది. అంటే ఐదు నెలల తర్వాత మనకి అర్థమైంది. మొక్క వేసాక పెట్టుబడి పెడతాం కదా, పెట్టుబడి అయిపోద్ది. ఆ తర్వాత దిగుబడి వచ్చిందా రాలేదా తర్వాత తెలిసిద్దండి. కోత కూలి ఖర్చు మొత్తం మిరదోటకు వచ్చేసి లక్షన్నర ఖర్చు అవుతుంది. అసలు ముందు మన సైంటిస్టులు బొబ్బర్ రాగానికి మందు కనిపెట్టగలిగితే మిర్చి రైతు బాగుపడతాడండి.
మరికొన్ని చోట్ల నర్సరీ మొక్కలు నాటి నష్టపోయిన రైతులు సొంతంగా నారు పెంచేందుకు ఆసక్తి చూపుతున్నారు. దానివల్ల ఖర్చు తగ్గడంతో పాటు నాణ్యమైన మొక్కలు వస్తాయనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
మిర్చి సాగు ఎక్కువ విపరీతంగా రెండు వంతులు పెరుగుతుంది, ఒక వంతే పత్తి అవుతుంది. నర్సరీ కొంటే నష్టం వస్తుంది, లాభం పడాలంటే వాళ్ళు సొంతంగా పెంచుకుంటేనే లాభపడతారండి. ఈ ఏడు పెంచుతున్నారండి కొంతమంది. ఇంత మట్టికి నారు పెంచుకొని మొలిసింది, అంత మట్టికైనా తోటల గేట్లు వేయలేదండి ఎవడు. గత సంవత్సరం పెంచుకున్న వాళ్ళ పని బాగానే ఉందండి. సొంతంగా పెంచుకుంటే వాళ్ళకి ఎకరానికి ఖర్చు పాతిక వేల రూపాయలు నారు కొనే మందం తగ్గుతుందండి. మిగిలిన నారు అమ్ముకోవచ్చు వాళ్ళు. రైతు వారీగా పెంచుకొని నాటేసుకొని మిగిలిన అమ్ముకున్నోడికి కొద్దిగా లాభ పడుతుంది. ఇప్పుడు వరి నారు పోసుకుంటున్నాం, ఒక రెండు ఎకరాలు వేసుకొని మిగిలిన నారు అమ్ముకోవట్లేదండి, రెండు వేలు వస్తాయి కదా. అట్టనే మిరపనారు కనుక మనం అమ్ముకుంటే లాభపడదాం, లాభం వస్తుంది ఎక్కువ శాతం వాళ్ళకి, రైతులకి. పెంచుకోవడం బెస్ట్.
నర్సరీలు ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుస్తున్నాయా లేదా అనే విషయాన్ని వ్యవసాయ అధికారులు పరిశీలించాలని రైతు నేతలు కోరుతున్నారు. మొదట్లో నర్సరీ మొక్కలు మంచి ఫలితాలనిచ్చినా రాను రాను పెద్ద వ్యాపారంగా మారిపోయిందని ఆరోపిస్తున్నారు. పెరుగుదల కోసం, కంటికి నదురుగా కనిపించడం కోసం విచ్చలవిడిగా బయో రసాయనాలను వినియోగిస్తున్నారని చెబుతున్నారు.
రైతుకి ఇత్తనం ఇచ్చే కంపెనీ వాళ్ళకి మధ్యవర్తి నర్సరీ అతను. రైతులకి సాయం చేయాలనుకున్నప్పుడు సాయమే అది. ఒరిజినల్ ఇత్తనం అయితే సాయం, నకిలీ ఇత్తనం అయితే వీళ్ళ స్వార్థం. ఆ విధంగా లేకుండా అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు దాన్ని వాళ్ళ పర్యవేక్షణ చేసుకుంటూ ఆ నల్ల బోర్డు ఎరువుల కొట్లో ఎట్లా బోర్డు ఉంటుందో ఆ బోర్డులో ఏమేమి మందు కొట్టాం, ఏమి విత్తనం, ఏ టైంకి ఎంత వేసుకోవాలా, దీంట్లో మళ్ళీ బయో మందులు ఎంత వాడారు, బయో మందులు వాడితే రైతుకి ఎంత నష్టం అనేది తెలుసుకొని ఆ బోర్డు చూసిన తర్వాతనే రైతు విత్తనం నర్సరీలో మొక్క కొనడానికి సహకరించాలి. వాళ్ళు నర్సరీ వాళ్ళు కూడా ఏదో విత్తనం తెచ్చి మేము ఇంకో సర్టిఫై చేసిన విత్తనాన్ని ఇచ్చుకుంటూ వస్తే రైతు నష్టపోతుండు. బొబ్బలు రావడానికి కారణం కూడా వీళ్ళు కొన్ని తెలియకుండా బయో మందులు వాడుతున్నారు. నలభై రోజులు కాకుండా పద్దెనిమిది ఇరవై రోజుల్లో మొక్క తయారైపోతుంది. మొక్కను చేసుకొచ్చి చేలేయంగానే వాలిపోతుంది. కారణాలు ఏంటో తెలియట్లేదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దాన్ని పరిశీలించాలి.
ఈ రోజు రాష్ట్రంలో నర్సరీ యజమానులు గొడుగులాగా పుట్టుకొస్తా ఉన్నారు. ఏ విత్తనం దొరికితే ఆ విత్తనం తీసుకొచ్చి నర్సరీలో పెంచి ఇది నాణ్యత కలిగిన నారు, స్వచ్ఛత ఉంది, జర్మినేషన్ ఉందని చెప్పేసి రైతులకి అంటగడతా ఉన్నారు. కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తం ఐదు మండలాలకి ఆరు మండలాలకు ఒక ఆఫీసర్ని పెట్టారు. ఆయన ఎక్కడ చూడగలుగుతాడు, ఎంతమందిని పరిశీలించగలుగుతాడు, ఏ నర్సరీని వెళ్ళి తనిఖీ చేయగలుగుతాడు? వాస్తవంగా రైతులకు ఉపయోగపడే పద్ధతిలో ఈ నర్సరీ చట్టం లేదు. అందుకని విస్తృత పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ ని, రెవెన్యూ శాఖని, ఉద్యానవన శాఖ, మూడు శాఖల సమన్వయంతో నర్సరీ యజమానులకి లైసెన్స్ ఇచ్చే పద్ధతిలో తీసుకురావాలా. నర్సరీ యజమానులు ఒకవేళ చట్టాన్ని ఉల్లంఘించి కల్తీ మిరపనారు, రకరకాల నారు ఇచ్చే సందర్భంలో చర్యలు తీసుకోవడానికి ఆ చట్టంలో పకడ్బందీమైనటువంటి నిబంధనల్ని పొందుపరచాల్సినటువంటి అవసరం ఉన్నది.
నర్సరీ చట్టంలో భాగంగా యజమానులు భూసార, నీటి పరీక్షలు చేయించడం, నర్సరీ చుట్టూ తెలుపు రంగు నెట్లను వినియోగించాలని ప్రభుత్వం సూచించింది. నారు కోసం కొనే విత్తనాలను నర్సరీ సంస్థ పేరుతో రసీదు తీసుకోవడం సహా విత్తనం బ్యాచ్ నంబర్లు ఉన్న ప్యాకెట్లను భద్రపరచాలని తెలిపింది. నారు విక్రయించే సమయంలో రైతులకి ఆ నారు ఏ బ్యాచ్ నంబర్కి చెందిందో తెలిసే విధంగా ఓ కాపీని జతచేయాలని నిబంధనల్లో పేర్కొంది. నారు పోసిన నాటి నుంచి ఏ మందులు, ఎరువులు వేశారో వివరాలతో ఓ రిజిస్టర్ తప్పక రాయాలని తెలిపింది. ఈ నిబంధనలపై నర్సరీ యజమానులు సైతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఈ సంవత్సరం డిపార్ట్మెంట్ కూడా మనకి కొన్ని నిబంధనలకు అనుగుణంగా లైసెన్సులు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉంది. షాపులో నర్సరీ పేరు మీద బిల్లు తీసుకొని విత్తనాలని రికార్డు మెయింటైన్ చేస్తూ నాటించమన్నారు. లాట్ నెంబర్తో సహా రైతుకి బిల్లు ఇవ్వవలసిందిగా కోరారు. పెంచే విధానంలో కూడా లోపల శుభ్రత పాటించటం, చుట్టూ white net, insect protected net ని వేయమని చెప్పారు. తదనుగుణంగా మేము కూడా మార్పులు చేసుకుంటూ వస్తా ఉన్నాం. మాకు ఏదన్నా సమస్య వచ్చినా కానీ అది విత్తనం వల్ల వస్తుంది. ఆ విత్తనం కంపెనీ నుంచి తీసుకుంటాం కాబట్టి దానికి కంపెనీ వాళ్ళనే బాధ్యత వహించే విధంగా డిపార్ట్మెంట్ మా మాకు కంపెనీకి మధ్య, రైతుకి మధ్య ఒక అనుసంధానకర్తగా వ్యవహరించాలని కోరుకుంటున్నాం.
నారు మొక్కలు అందులో పెట్టిన తర్వాత బయో స్ప్రేయింగ్ అనేది ఒక చేసినా కూడా అది ఫార్టీ డేస్ డేస్కి వచ్చేది thirty five days thirty six days అట్లా వస్తే రావటమే కానీ అది బయో మందు అనేది నారు మీద పదిహేను రోజులకి పది రోజులకి తీసుకురావడానికి పనిచేస్తుంది అనేది అపోహ మాత్రమే. ఒకవేళ పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో నారు మాకు ఇస్తున్నారు పెంచి డిమాండ్ని బట్టి అనేది ఉంటే అది ఎక్కడన్నా ప్రూవ్ చేస్తే ఇబ్బంది ఏం లేదు. గవర్నమెంట్ కూడా మన ఇత్తన సీడ్ యాక్ట్ ప్రకారం ఆ కంపెనీ ఇచ్చే ఎత్తులు are and డిలో దాని వెనక బ్యాక్గ్రౌండ్ ఏంది, అది పాస్ అయిందా ఫెయిల్ అయిందా, కంపెనీ యొక్క ఇదేంది, దీనికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే గవర్నమెంట్ నుంచి ఎటువంటి రియాక్ట్ తీసుకోవాలి, దీని బ్యాక్గ్రౌండ్ అసలు are and D ఏంటి, దీని పరిస్థితి ఏంది, కంపెనీ అంతా బాగుందా లేదా, పర్మిషన్ ఇవ్వండి, బాగలేకపోతే అక్కడే కట్ చేసేయండి దాన్ని. ఇవన్నీ కట్టుదిట్టమైన ఏర్పాటు ఉంటే తప్పితే అక్కడ కూడా నర్సరీ యజమాని ఏమైనా తప్పులు చేస్తే చర్య తీసుకోవడంలో తప్పు లేదు.
కృష్ణా జిల్లాలో సుమారు డెబ్బైకి పైగా నర్సరీ యజమానులంతా కలిసి ఒక అసోసియేషన్గా ఏర్పడ్డారు. అసోసియేషన్ ఏర్పాటు చేసిన నాటి నుంచి విత్తన ఎంపికపై మరింత శ్రద్ధ వహిస్తున్నామని యూనియన్ అధ్యక్షుడు చెబుతున్నారు. అయినప్పటికీ అడపాదడపా నకిలీ విత్తనాలు వస్తూనే ఉన్నాయని, అలాంటి వాటికి కంపెనీలనే బాధ్యులను చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
రెండు వేల పదహారులో ఈ మిర్చి పంట మీద కంపెనీలు సప్లై చేసినటువంటి విత్తనాల వలన రైతులు ఇబ్బంది పడ్డారు. దాని ఆధారంగా మా నర్సరీ వాళ్ళందరూ కూడా ఒక యూనియన్గా ఏర్పడదాం, అసలు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోదామనే ఉద్దేశంగా మన ముఖ్యంగా మన కృష్ణా జిల్లా రైతులందరూ వేసుకున్నాం, సమావేశం చేసుకున్నాం. కంపెనీ నుంచి మంచి విత్తనం మనకి ఏ విధంగా వస్తుంది, కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడదామని చెప్పి కంపెనీ వాళ్ళతో కూడా సమావేశం చేయడం జరిగిందండి. రైతుకు కానీ లాట్కి కానీ ఏదైనా ఇబ్బంది వస్తే విత్తనంలో మీరు బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళకి స్పష్టంగా చెప్పడం జరిగిందండి. రైతు ఎలాగ ఉంటాడో నర్సరీ వాళ్ళు కూడా డబ్బులు పెట్టి కొని పోసేది కాబట్టి ఎక్కడ మేము రాజీ పడాల్సిన అవసరం లేదండి. కరెక్ట్ గా మీరు బిల్లు తీసుకొని కంపెనీ మంచి కంపెనీ చూసి ఎన్నుకొని పోసుకోమని చెబుతున్నాం. నర్సరీ లైసెన్సులు ఇస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం నర్సరీ పేరు మీద తీసుకుంటున్నాం. మంచి విత్తనాలు మంచి కంపెనీ విత్తనాలు పోయమని వాళ్ళు చెబుతున్నారు. మేము మంచి విత్తనాలు పోయాలని ఉన్నా కూడా పోసి రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మనకి ఏదో తెలియదండి. దానికి ఏంటంటే కంపెనీ నుంచి వచ్చేటప్పుడే లాట్ నెంబర్ రిలీజ్ అయ్యేటప్పుడే ఫర్ ఫలానా లాట్ నెంబర్లు పోయమని చెబితే మాత్రం ఇంకా అసలు ఇబ్బంది లేకుండా ఉంటుందండి ఎవరికి, రైతుకు కానీ నర్సరీ వాళ్ళు కానీ. కానీ ఆ స్థితి లేదు.
నర్సరీల చట్టం రెండు వేల పదిని పటిష్టంగా అమలు చేయాలని రైతులు కోరుతున్నారు. నకిలీ, నాసిరకం నారు విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పరిహారం ఇప్పించే ఏర్పాట్లు చేయాలని సూచిస్తున్నారు.